Hi friends, welcome to Divya Chenna videos. ఈ సీజన్లో చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి కదండి. నేనైతే చిక్కుడుకాయ కారం పెట్టాను. ఎలా పెట్టానో మీరు కూడా ఒకసారి చూసి చెప్పండి. నేనైతే చిక్కుడుకాయలు గింజలు ఉన్న కాయలు అయితే తీసుకున్నానండి. కొంచెం ముదిరిన కాయలు అయితే తీసుకున్నాను. వాటిని ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. నేను తీసుకున్నవైతే నాటు చిక్కుళ్ళు కావనిపిస్తుందండి. నాటు చిక్కుళ్ళు అంటే 2 అంగుళాల పొడవు వరకే ఉంటాయి. అవైతే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను అయితే కడుక్కుందాము. కొంచెం వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని అయితే కడుక్కుంటున్నానండి నేను నీట్గా. వాటి మీద కెమికల్స్ అవన్నీ ఉంటాయి కదండి, అందుకని నేనైతే కొంచెం సాల్ట్ వాటర్లో అయితే కడుక్కుంటున్నానండి. వాటిల్ని ఒక రంధ్రాల గిన్నెలో అయితే వేసుకున్నాను. అవి ఉన్నాయి చూసారా, తోకలు అటు ఇటు ఈనెలు ఉంటాయి కదండి చివర్లు, వాటిల్ని అయితే నేను ముందే తీయలేదండి. వాటిల్ని కడిగిన తర్వాత తీసుకోవాలి. ముందే తీస్తే ఏంటంటే అవి ఓపెన్ అయిపోయి అందులోకి వాటర్ అయితే పోతాయి. అందుకని అవి ఆరటం అదంతా కష్టమైపోతుంది. అందుకని వాటిని ముందుగా అయితే ఆరబెట్టుకొని తర్వాత వాటి ఈనెలను అయితే తీసుకోవాలండి. నేను ఈనెలను తీసుకొని ఒక ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని వాటిల్లో వేయించుకుంటున్నానండి. కాయలనైతే ఒక క్లాత్ మీద మంచిగా ఆరబెట్టుకోవాలండి. తడి మొత్తం పొయ్యాకే మనం కాయలనైతే వేయించుకోవాలి. తడితో అయితే వేయించకూడదండి. తడితో వేయించితే పచ్చడి అయితే పాడైపోతుంది. అందుకని నీట్గా కాయలనైతే తడి లేకుండా ఆరబెట్టుకొని ఆయిల్లో వేయించుకోవాలండి. నేనైతే వేయించేసాను. వేయించేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. అవి మరీ గట్టిగా వేయించకూడదు, అలా అనేసి మరీ లైట్గా కూడా ఉంచకూడదు. కొంతమంది అయితే అండి చాలా గట్టిగా వేయించుతారు. నేనైతే అలా వేయించలేదండి. మరీ రాళ్ళులాగా అయిపోతాయి అలా వేయించితే. అందుకని నేనైతే మామూలుగా కొంచెం సౌండ్ మనం గిన్నెలో వేస్తే గింజ అలా సౌండ్ వచ్చేలాగైతే వేయించానండి. ఇప్పుడు అందులోకి అయితే 4 టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకున్నానండి. నా కారం కొంచెం తక్కువగా ఉంటుంది, ఇంట్లో కారం అండి నాది. అందుకే 4 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను పావు కేజీ కాయలకి. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి, టేస్ట్కి సరిపోను. తర్వాత మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు కదా. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ ఏమో మెంతిపొడి వేసుకున్నానండి. ఈ 4 వేసుకొని ఇప్పుడైతే కలుపుకుంటున్నానండి మంచిగా. సరిపోకపోతే తర్వాత సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నేను చింతపండు గుజ్జు వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే రెడీగా ఉంది చింతపండు గుజ్జు, అందుకనే నేను అయితే చింతపండు గుజ్జు తయారు చేయలేదు. చింతపండు గుజ్జు కూడా వేసాక నేను మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. చింతపండు గుజ్జు లేకపోతే మీ దగ్గర మీరు నిమ్మకాయ అయినా పిండుకోవచ్చండి. కానీ నిమ్మకాయ పిండితే ఏంటంటే మనకి ఆ గుజ్జు అనేది అయితే రాదండి. అందుకనే చాలామంది అయితే చింతపండు గుజ్జే వేసుకుంటారండి. ఇప్పుడు నేనైతే ఒక పావు కప్పు వరకు పొట్టు వలిచిన వెల్లుల్లిని నలగొట్టి అయితే వేసుకుంటున్నానండి. నాది అయితే పావు కేజీ కాయలే కదా, అందుకని నా కాయలకి సరిపోనైతే నేను వేసుకుంటున్నానండి వెల్లుల్లి రెబ్బలు. అవి వేసుకున్నా కూడా ఒకసారి కలుపుకుంటున్నాను.
మీ దగ్గర చింతపండు గుజ్జు లేకపోతే అండి, పావు కేజీ కాయలకి ఒక 50 గ్రాముల చింతపండుని పొట్టు పిచ్చు ఏమీ లేకుండా అయితే నానబెట్టుకోండి. ఒక 50 గ్రాముల చింతపండుని ఒక 4 గంటల సేపు అలా నానబెట్టుకొని దాన్ని గుజ్జు తీసి కొంచెం నూనె వేసి ఉడకపెట్టాలండి. ఆ గుజ్జునైతే మనకి నూనె అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు గుజ్జు అయితే రెడీ అయిపోయినట్టండి. నేను వెల్లుల్లి రెబ్బలు వేసాక కలుపుకున్నాక ఇందాక మనం ఫ్రై చేసుకున్నాక ఆయిల్ మిగిలింది చూసారా, చిక్కుడుకాయలని ఫ్రై చేసుకున్నాక మిగిలిన ఆయిల్ అదైతే ఇందులో వేసి అయితే కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోనండి, 2 రోజుల వరకు ఇలానే ఉంచాలండి. ఆ ముక్కకి ఉప్పు కారం అన్నీ పడతాయండి. ఇలా ఉంచేసుకోవచ్చు ఈ గిన్నెలోనే. తర్వాత నేను 2 డేస్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇందులో అయితే సాల్ట్ కొంచెం తగ్గింది. సాల్ట్ వేసి అయితే కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను సాల్ట్ని అయితే. మళ్ళీ ఒక్కసారి అయితే మొత్తం పచ్చడి అంతా కలుపుకుంటున్నానండి. సాల్ట్ మొత్తం కలవాలి కదా, అందుకనే పచ్చడి మొత్తం అయితే మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకుంటున్నాను. దీని తర్వాత ఒక గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చండి. కానీ ప్లాస్టిక్ డబ్బాలో పెడితే ఏంటంటే ప్లాస్టిక్ స్మెల్ అలా వస్తుందండి కొన్ని డేస్కి. కానీ మోస్ట్లీ గ్లాస్ జార్లో పెట్టుకుంటేనే బాగుంటుందండి. నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఎలా పెట్టానో కామెంట్లో చెప్పండి. Thank you.